ఎప్పుడైతే ఆ ఇంటెలిజెన్స్ మీకు చెప్పాను కదా, ఎక్కడికి మూవ్ కాకుండా చూస్తూ ఉంటే ఏమవుతుంది తెలుసా అండి? మీలో ఉన్న ఇంటెలిజెన్స్కి శక్తి కావాలి, మీ ఎనర్జీస్ వేస్ట్ అవ్వట్లా. ఆ ఎనర్జీస్ అన్నీ కలిపి ఏమవుతుందంటే ఇంటెలిజెన్స్ని ఎన్వోక్ చేస్తాయి. ఆ ఇంటెలిజెన్స్లో నుంచే మీకు కంపాషన్, లవ్ అనేది వస్తుంది. మనం నిజంగా మనల్ని ప్రేమించేటట్లయితే
ఇంత
ఇంత బాధాకరమైన బ్రతుకు మనం బ్రతుకుతామా తల్లి చెప్పండి? దానికోసం ఏం చేసైనా నేను సాధించి తీరుతా.
అంటే ఇప్పుడు మీరు చెప్పింది పాటిస్తే అది వచ్చేస్తుంది.
అది చూద్దాం, అది వచ్చేస్తుందనేది లేదు, మనకి వచ్చిందా లేదా అనేది.
రావాలి రావాలి రావాలి.
అదై ఉండాలి.
అదే ఉండాలి.
First of all what is that by the by, I don't know. అది వస్తుంది, అది వస్తుంది, అదేంటి? స్వీటా హాటా, అది పిట్టా చేప, ఏమిటి వచ్చి రావడానికి? What is that love? అదే చాలామంది ఏమంటారంటే, అదేంటంటే మా పిల్లల మీద మాకు ప్రేమ లేదా, మీరు మరీ దారుణంగా మాట్లాడుతున్నారు, మా పిల్లలంటే ఎంత ప్రేమ మీకు తెలుసా అంటారు. చాలాసార్లు చాలా రకమైన ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చాను దీనికి నేను.
కండిషనల్ లవ్ అండి అది. Conditional love.
సరే, టక్మన్ కొద్ది ఫాస్ట్గా చెప్తా, ఒక చిన్న కథ చెప్తా, మీకు తెలిసిపోతుంది. ఒక తల్లి బిడ్డ 3 గంటలకి పిల్లాడు ఇంటికి వచ్చాడు. వాడు 7వ తరగతి చదువుకుంటున్నాడు. వాడు చక్కగా కూర్చోబెట్టుకుని నాన్న చిట్టి బుజ్జి, ఎందుకంటే 7వ తరగతి సమస్యలు ఉండవుగా, వాడికి వాళ్ళ అమ్మే వాడికి ఏ గోళ ఉండదు కాబట్టి పెడుతున్నాడు, స్వీట్స్ అవి తింటుంది, బాగుంది. సరే, ఈ లోపు ఎవరు వచ్చి తలుపు కొట్టారు. తలుపు తీసింది. ఎదురుగుండా చూస్తే ఎవరో ఒక ఆఫీసర్ ఉన్నాడు. చూడబోతే ఒక ఆమె నర్సులాగా ఉంది, చాలా పెద్ద ముసలామె. ఆ పక్కన ఇంకో పిల్లాడు ఉన్నాడు, సుమారుగా ఇంతే వయసున్నాడు. ఆమె చెప్పింది, అమ్మా ఏమనుకోవద్దు, పొరపాటు అయిపోయింది, వాస్తవంగా మీ బిడ్డ ఈ బిడ్డ, వాడు పురిట్లో మారుబడ్డాడు, అప్పుడు చెప్తే నన్ను తిడతారని చెప్పలేదు, కానీ చెప్పకుండా ఉండలేక తీసుకొచ్చాను, సాక్ష్యం ఈయనండి, డాక్టర్, నేను డాక్టరు, నేను నర్సుని, ఈ బిడ్డ మీ బిడ్డ అని చెప్పాడు. Don't listen it, you be there. ఆ తల్లిగా మీరు అక్కడ ఉండండి. What would be your expression? ఏమవుతున్నప్పుడు స్పాట్లో అమ్మా షాక్.
షాక్.
అండ్ స్పాట్లో ఆ పిల్లాడి మీద మమకారం 50% ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
Immediately, immediately, yes, immediately.
అవదా? You don't even know what they said. అది నిజం అబద్ధం కూడా మీకు తెలియదు. ఆ మాట వినంగానే ఈ పిల్లాడి మీద 50% ప్రేమ ట్రాన్స్ఫర్ అయిపోయింది. ముందు అవునా నాన్న వాళ్ళ నాన్న పోలికలు కనిపిస్తున్నారు, రా చిట్టి బుజ్జి అని తీసుకొస్తారు, తారా తెస్తారా తారా? This is natural. తర్వాత ఈ 50% ట్రాన్స్ఫర్ అయిపోయిందిగా, ఫస్ట్ బాయ్ 50-50.
స్లోగా స్లోగా 70-25, సారీ 70-30.
30.
వాళ్ళిద్దరు కొట్టుకున్నారు అనుకోండి, పెంచిన మమకారం ఉన్న కన్న మమకారం దాన్ని డామినేట్ చేసి ఏ వెధవ అనేస్తుంది. ఏది ప్రేమ చెప్పండి? Is that called love or is it attachment?
No. Attachment. Attachment.
You know what love is? I cannot love somebody, I cannot ignore somebody. Love is universal. This is a quality of love. ప్రేమ అనేది నేను ఒకరిని ప్రేమించి ఒకరిని ద్వేషించేది ప్రేమ కాదు. యూనివర్సల్ లవ్ అయ్యే పనేనా?
చాలా కష్టం.
మా అబ్బాయిని ప్రేమించినట్టు మా ఇంటి ఎదురింటి పిల్లని, మా పక్కింటి అబ్బాయిని అలా నేను ప్రేమించగలనా? అందరినీ.
చేయలేరు.
అది పూలమ్మ గారు చేయగలరు. She has done it, I have seen it. ఒక సందర్భంలో అమ్మగారి దగ్గరికి ఒక ముసలాయన వచ్చాడు. వస్తే ఆయన ఎవరో తెలియదు అమ్మగారికి. చాలా కష్టంలో ఉన్నాడు, పిల్ల పెళ్లి చేయాలి, డబ్బు లేవు. పెళ్ళి కుదిరింది. ఆ సమయం చేయకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు, పిల్ల బతుకు బుగ్గిపాలవుతుంది. ఆ ముసలాయన తంతే 10 రూపాయలు రాలవు, ఆయనకి ఎవడప్పిస్తాడు? తిరిగి ఇచ్చేవాడికి ఇస్తారు కానీ వడ్డీ కోసం ఎవరిస్తారండి? అమ్మగారి దగ్గర వచ్చి కళ్ళ నీళ్ళు పెట్టుకున్నాడు. ఏం నాయన బాధపడుతున్నావు అంటే, అమ్మ మా ఇట్ట ఉందమ్మా పెళ్ళి ఉంది, మా బిడ్డ పెళ్ళి పోతున్నాను భయంగా ఉందంటే, సరే అట్లాగా నాయన అని చెప్పి మెడలో ఉన్న గొలుసు తీసి ఇది తీసుకెళ్ళి పిల్ల పెళ్ళి కాని నాన్న తర్వాత చూద్దాంలే అన్నారు. ఆయన ఎవరో తెలియదు. ఆయన తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ మరి వాళ్ళ వాళ్ళు ఒప్పుకోరు కదండి, బిడ్డలు ఎట్లా ఒప్పుకో, ఎవరైనా మనం కూడా ఒప్పుకోం కదా, అయ్యో అట్లా ఇస్తే ఎట్లమ్మా లెక్కలేదా అది ఇది అంటారు కదా.
అవును. అవును.
అందుకు అమ్మగారు ఏం చేశారంటే, అక్కడ రౌఫ్ అని ఒక అతను ఉంటే పిల్లాడు, నా ఏజ్ గ్రూప్ అతనే, రమ్మని ఈ 5 రూపాయలు దొరుకుతాయి చూసారా, 5-10 రూపాయలు అట్లాంటిది, అదొకటి తెప్పించి మెడలో వేసుకుని కప్పుకొని కూర్చున్నారు. మా నిర్మలమ్మ గారిని అడిగితే బోల్డ్ చెప్తారు ఇట్లాంటివి.
హ్మ్. హ్మ్.
అంటే that is called love అమ్మ. We don't know what it is. You know what, when you die, బతికుండంగా ఎవరు చచ్చిపోతారో వాళ్ళకే ప్రేమ ఉదయిస్తుంది. I don't know how many of you can understand.
బాగుంది సార్.
బ్రతికి ఉండంగా ఎవరు తాను లేకుండా పోతాడో అక్కడే ప్రేమ పుడుతుంది. నేనున్నంతకాలం ప్రేమ రాదు, నాకు ప్రేమకి చుక్కెదురు.
నేను అనేది.
అనేది లేదు.
So advance.
అంటే ఇందాక చెప్పిన ఫ్రీడమ్, నాకేమీ అక్కర్లేదు, నాకేం అక్కర్లేనప్పుడు నాకు గొలుసు ఎందుకు? నిజంగా ఒక పెద్ద ఆయన ఏడుస్తున్నాడు, అట్లా అని చెప్పి నాకేం అక్కర్లేదు కానీ వాడు ఎవడో ఐస్ బండిను ఏదో మోటార్ బైక్ కొనుక్కుంటా, అది కాదండి, అది పిచ్చితనం. కొంతమంది తెలియక మిమిక్ చేస్తారు, ఓ అట్లా ఉండాలి కావచ్చు, నాకు కూడా ప్రేమ పుట్టిందని చూపించుకుని ఉన్నవని. ఒక ఆమె నాకు ఫోన్ చేసింది చాలా కాలం క్రితం, ఈ టీవీలో ఎక్కడ చూసినట్టయితే ఫోన్ నెంబర్ పట్టుకొని ఫోన్ చేసి, ఏమండి నేను బాబా ఒకటిస్తే 10 ఇస్తున్నారు కదా, నేను 3 గాజులు అమ్మి బాబా హుండీలో వేశానండి, ఓం నమ శివాయ అని చెప్పాను నేను.
30 కాదు,
అంటే నువ్వు హుండీలో గాజులు వేసింది 10%గా, ఇక్కడ ఎక్కువ వడ్డీ ఇస్తున్నారా అంటే 10 టైమ్స్ ఇస్తా అన్నారు కదా బాబా.
30 కాదు.
ఆయన చెప్పింది వేరండి, నువ్వు ఇది ఇస్తే నీకు సర్వము ఇస్తాను రా అని చెప్పాడు సాయిబాబా. మనం ఇది ఇవ్వ, ఆయన అది ఇవ్వరు.
నేను అనేది వదులుకోవాలి.
అర్థమవుతుందా? నేను ఎప్పుడు పోతానో అప్పుడు ఆ అద్భుతం ఎంటర్ అవుతుంది. నేను ఉన్నంతకాలం అది రాదు. చీకటి చీకటి ఉండంగా వెలుగు, వెలుగు ఉండంగా చీకటి, ఇంతే లెక్క.
వెలుతురు చీకటి చీకటి
దీన్ని మనం ప్రాక్టీస్ చేయగలమా?
ట్రై చేయొచ్చు, ట్రై చేయొచ్చు సార్.
చేయాలి.
చేయండి, మీ జన్మలు జన్మలు చేయండి కాదు.
ప్రాక్టీస్ అనేది ఉండదు ఇంకా అదే.
ప్రేమను ఎక్కడ ప్రాక్టీస్ చేస్తారు తల్లి?
అదే అంటే ఇమీడియట్గా వచ్చింది.
నేను
ఏదో పిల్ల పుట్టాడా లేదా కానీ పిల్ల పుట్టాడు ప్రాక్టీస్ అవ్వడు. సారీ, ఇప్పుడు సారీ ఆ ఉదాహరణ తీసండి. మొక్క పెరగాలనుకోండి, మొక్క పెరగడానికి ఏం ప్రాక్టీస్ చేస్తారు మీరు? భూమిలో సారం ఉండాలి, ఇత్తనంలో జీవం ఉండాలి, సూర్యరశ్మి నీళ్లు ఉండాలి, మొక్క మొలుస్తుంది. నువ్వు ఏం చేసినా మొలవదు.
అంతే. ఎస్,
ఆ మొక్క సన్నజాజి మొగ్గై ఉండాలి ఆ సుగంధాన్ని విరజిమ్మటానికి. దానికి మనం ఏం ప్రాక్టీస్ చేస్తాం?
సహజంగా.
గాలి పీల్చి వదిలితే అవుతుందా? ఏమనుకోకండి, సరదాగా మాట్లాడుతున్నాను. మీరు ఏం చేసినా కాదు. అవన్నీ ఉపయోగం అండి, అవన్నీ కాదంటలే. అవన్నీ కొంత మనసుని తాత్కాలికంగా అంతే, అది తాత్కాలికమే.
ఉపశమనం.
మిగతా ఆనందాలు ఎంత తాత్కాలికమో ఇది కూడా అంతే తాత్కాలికం. సహజంగా మనం అందుకు పెట్టాం, this is a natural, effortless, అభూత కల్పన కాదు, scientific. You can experience it now, not tomorrow. అర్థమవుతుందా? ఇప్పుడు ఆ మాటలు పెట్టినందుకు మీరు అందరూ అనుకుంటారు ఏంటంటే ఎటు పెట్టాడు ఎఫర్ట్లెస్ అని తెలుసుకుందామని వచ్చి ఉంటారు చాలామంది. మేము చచ్చేసాడు ఎంత చేస్తుంటే వగదగట్లేదు, ఎఫర్ట్లెస్ ఎట్లాగా? చాలామందిని కదిలించిన పదం అదే. Is it effortless or not?
100% effort.
Yes, effort is required outside.
Effort, internal effort ఏంటో తెలుసా అండి? కాన్ఫ్లిక్ట్. ఇంటర్నల్గా ఎఫర్ట్ పెడుతున్నారంటే ఏంటి? కాన్ఫ్లిక్ట్ ఉన్నది ఒకటి, మీరు ఏదో చేయాలనుకున్నారు, మీరు ఎఫర్ట్ పెడుతున్నారు, అది దుఃఖాన్ని చేస్తుంది కానీ ఎడదీస్తుంది?
ఆనందంగా ఉంటాయి.
It is scientific కదా. సో ఇంటర్నల్గా నాకు శాంతి రావాలంటే I should not move. If I move, over.